ఈరోజు దేవుని వాక్యాన్ని చూద్దాము. ఆదికాండము మొదటి అధ్యాయము ఆరవ వచనము నుండి ఎనిమిదవ వచనము వరకు చదువుకుందాము. మరియు దేవుడు జలముల మధ్య నొక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచునుగాక అని పలికెను. దేవుడు ఆ విశాలము చేసి విశాలము క్రింద జలములను విశాలము మీద జలములను వేరుపరపగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయెను. ఈ వాక్య భాగాన్ని చూసి చదివి వినినందున మిమ్మలను మీ పిల్లలను మీకు కలిగిన సమస్తమును దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.